ఈరోజు నా మేనకోడలు శ్రీ దుర్గా చనిపోవడం చాలా దారుణం. అతి చిన్న వయసులోనే ఆమె చనిపోవడం చాలా బాధాకరం. మా కుటుంబం ఆ బిడ్డను కోల్పోయింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క తండ్రి, ఒక అన్న ఎవరైనా కానీ అటు అటువంటి పరిస్థితి వాళ్ళకి రాకూడదనే ఉద్దేశంతో మేము మాకు అపోలో వద్దు, గవర్నమెంట్ హాస్పిటలే కావాలనే ఉద్దేశంతో సంతకాల సేకరణ చేపడుతున్నాము. ప్రతి ఒక్క మా ప్రతి ఒక్కరు కూడా వచ్చి స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు పెడుతున్నారు. మేము ఒకటే కోరుకుంటున్నాము, మేము ఆ రోజు ఎవరైతే డాక్టర్లు ట్రీట్మెంట్ ఇచ్చారో వాళ్ళందరికీ కూడా వాళ్ళందరినీ తీవ్రంగా వాళ్ళకి బుద్ధి చెప్పాలని, వాళ్ళు సస్పెండ్ చేయాలని కూడా మేము ఈ విధంగా కోరుకుంటున్నాము. అదే విధంగా మేము చంద్రబాబు నాయుడు దృష్టికి, మా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్లి, మా ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్లి, మాకు ఈ అపోలో వద్దు, మాకు ఈ గవర్నమెంట్ హాస్పిటలే కావాలని మేము దీనిపైన తీవ్రంగా కూడా మేము ఆరోపణలు చేస్తున్నాము. అదే విధంగా మేము ఏ విధంగా అయితే ఒక తండ్రి ఒక కూతుర్ని కోల్పోయినాడు, ఒక భర్త ఒక భార్యను కోల్పోయింది, ఆ బిడ్డలు అనాథలు అయిపోయి ఒక తల్లిని పోగొట్టుకున్నారు. ఆ అదే విధంగా ఏ ఒక్క మహిళ కూడా ఎవరు కూడా ఎక్కడా కూడా ఆ పరిస్థితి ఎవరికి రాకూడదనే ఉద్దేశంతో మేము దీన్ని పోరాడుతున్నాము. మేము దీన్ని ఎంతవరకైనా మేము కొనసాగిస్తామని కూడా మేము తెలియజేస్తున్నాము. తీవ్రంగా మేము ఆ డాక్టర్ని ఖండించాలనేసి కూడా మేము కోరుకుంటా ఉన్నాం. సంతకం పెడుతురా, సంతకం పెట్టేసారు. కళ్యాణి.
ఈరోజు ఒక సంతపేట రాగిమాన చెట్టు వద్ద సంతకాల సేకరణ కార్యక్రమం అనేది జరుగుతున్నది.